ఒక వారానికే కదా, వారం కూడా కాదు, నాలుగైదు రోజులకే. నాలుగైదు రోజుల్లో మా నాన్న చనిపోగానే నీ బంగారం నీకు తిరిగిచ్చేస్తాను. ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించు.
పేరు, ఫోన్ నెంబర్ రాసి సైన్ చేయండి ఇక్కడ.
జ్యోతి, నువ్వు ఇప్పుడు కానీ డబ్బులు ఇవ్వలేదనుకో, నా బంగారంతో పాటు నీ బంగారం కూడా బయటకు రాదు.
ఏంటే తమాషాలు చేస్తున్నావా? చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నాకు చెప్పిన టైంకి బంగారం తీసుకొస్తే సరే, లేకపోతే పద్ధతిగా ఉండదు.
ఏంటే ఊరుకుంటున్నాను కదా నోటుకొచ్చినట్టు వాగుతున్నావు? అయినా నీకు నేను డబ్బులు ఇవ్వాలని ప్రూఫ్ ఏమైనా ఉందా? లేకపోతే నీ నగల నా పేరు మీద తాకట్టు పెట్టావని ప్రూఫ్ ఏమైనా ఉందా? లేదు కదా. నీ నగలకి నాకు అసలు సంబంధం లేదంటే ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావు సవిత?
ఏంటి మీ అక్క తమ్ముళ్ళిద్దరు కలిసి ఏమేం వేషాలేశారో నాకు తెలియదు అనుకుంటున్నారా? మీరిద్దరు మా ఊరికి వెళ్ళడం, నా కోసం ఎంక్వైరీ చేయడం, మా పక్కింటి వాళ్ళ దగ్గర నా గురించి ఆరా తీయడం, ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నారా? నీ బంగారాన్ని నేను విడిపించేంత వరకు నువ్వు సైలెంట్ గా ఉన్నావా సరే, అలా కాకుండా అక్క తమ్ముడు ఇంకేమైనా వేషాలు వేశారో మళ్ళీ బ్యాంకులోనే మీ ఆయనకి జరిగిందంతా చెప్పేస్తాను.
నా మనసుకు దగ్గరైన వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేస్తాను. అవును, చెప్పాను కదా, నీలో నా భార్యని చూస్తున్నానని. ఏమైంది వినుజ్యోతి, నేను చెప్పేది పూర్తిగా విను.